ఈ ప్యాక్ వేసి కడిగిన తర్వాత కూడా మీరు ఎంత యంగ్గా ఉంటారో అరవైలో నలభైలా ఉంటారు. హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. మీ చర్మం బాగా ముడతలు పడుతుందా అండి? అలాగే బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ ఉన్నాయా? మీ చర్మం రంగు మారుతుందా? ఇంతకుముందు ఉన్న రంగు కన్నా కూడా మీరు కలర్ తగ్గిపోయారా? ఇంకా మీ ముఖం మీద ముడతలు, గీతలు అలాంటివి ఉన్నాయా? మీ చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలా? మీ ముఖం మీద బాగా మొటిమలున్నా కూడా మొటిమల నివారణకి కూడా ఈరోజు నేను చూపించబోయే ఫేస్ ప్యాక్ అనేది ఎంతగానో తోడ్పడుతుందండి. ఈ ఫేస్ ప్యాక్ అనేది ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. తయారు చేసుకొని ఇన్ని ప్రాబ్లమ్స్ తగ్గించుకోవటానికి మీరు యవ్వనంగా, నిత్య యవ్వనంగా, ఒక్క ముడత కూడా లేకుండా భవిష్యత్తులో ముడతలు రాకుండా ఉండాలి అని అంటే ఈ ఫేస్ ప్యాక్ అనేది ఎంతో బాగా తోడ్పడుతుందండి. ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో తయారు చేసుకొని ఈ ప్యాక్ని వేసుకోవచ్చు. ఇంట్లో తయారు చేసుకోలేము అనుకునే వాళ్ళు పద్మాస్ ప్రోడక్ట్స్లో ఆర్డర్ చేసుకోవచ్చండి. మేము రెడీ చేసి పంపిస్తాము. ఇంత సింపుల్గా ఇంత బాగా పనిచేసే ఫేస్ ప్యాక్ని మనం న్యాచురల్గా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు నేను మీకు చేసి చూపిస్తానండి. వీడియో చూడబోయే ముందు ఒక్క లైక్ కొట్టి ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నేను కోరుకుంటున్నానండి. ఇక వీడియోలోకి వచ్చేసాను. వాల్నట్స్ ఉంటాయి కదండి, వాల్నట్స్ మనం మన బ్రెయిన్ షార్ప్గా ఉండటానికి, ఆరోగ్యానికే కాదండి ఈ వాల్నట్స్ని వాడేది, మన చర్మ సౌందర్యానికి కూడా వాల్నట్స్ అనేది వాడుకుంటే చర్మం మీద ఉన్న మృత కణాలన్నీ కూడా తొలగిపోతాయండి. నేను నాలుగు తీసుకున్నానండి వాల్నట్ పీసెస్. నాలుగు తీసుకొని మిక్సీ జార్లో వేసుకున్నాను. అలాగే పొడి బియ్యం ఉంటాయి కదండి, మీరు రేషన్ బియ్యం కానీ ముడి బియ్యం కానీ ఏ బియ్యం అయినా సరే ఒక రెండు స్పూన్లు తీసుకోండి. నేను తీసుకొని మిక్సీ జార్లో ఆ బియ్యాన్ని కూడా వేశాను. ఆ తర్వాత మీ చర్మాన్ని కూల్గా ఉంచటానికి, స్కిన్ మీద ఉన్న వేడి మొత్తాన్ని లాగేయటానికి, మన చర్మం మీద ఉన్న మృత కణాలను తొలగించటానికి బార్లీ బియ్యం కూడా రెండు స్పూన్లు వేశానండి. అలాగే రాత్రి అనగా నానబెట్టి పక్కనుంచుకున్న బాదం పప్పులు, అవి బాదం పప్పులు కూడా రెండు తీసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ మనం మిక్సీ పట్టుకోవాలండి. ఫస్ట్ మనం ఈ బియ్యము, వాల్నట్స్, బార్లీ ఇవన్నీ మిక్సీ పట్టుకున్న తర్వాత పొడిగా అవుతాయి. ఆ పొడి అయిన తర్వాత ఈ ఈ బాదం పప్పును కూడా వేసుకొని తిప్పుకోవాలండి. ముందు మనం బార్లీ బియ్యం, వాల్నట్స్, ఈ పొడి బియ్యం ఉన్నాయి కదండి, వాటిని వేసి చూపించాను. సన్న నూకలాగా మెత్తగా అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం ఇవి నాని ఉన్నాయి కదా, మనకి మిక్సీ పడదని చెప్పి అవి నలిగిన తర్వాత ఈ బాదం పప్పును వేసుకోవాలండి. వేసి బాగా చూడండి, తడి పొడిగా అయినట్లు అయినాయి కదా. నానబెట్టిన బాదం పప్పు వేసేసరికి శుభ్రంగా మనం స్పూన్ తోటి ఒక గిన్నెని తీసుకొని ఆ గిన్నెలో మనం వేసుకున్న మిక్సీ వేసుకున్న ఈ పౌడర్ని మనం ఆ గిన్నెలో వేసుకోవాలండి.
వేసుకొని మనం దీన్ని ఇప్పుడు ఏం చేయాలనేది నేను చూపిస్తాను. వాల్నట్స్తో మెరిసే అందాన్ని మీ సొంతం చేసుకోవచ్చండి. మామూలు అందం కాదు ఇది. మీరు తయారు చేసుకోవాలంటే చాలామందికి అసలు వాల్నట్స్ అంటేనే తెలియదండి పాపం. అలాంటి వాళ్ళందరూ ఈ ప్యాక్ చేసుకోవాలంటే వాళ్ళకి కష్టంగానే ఉంటుందండి. అలా చేసుకోలేని వాళ్ళు, ఓపిక లేని వాళ్ళు, అలాంటి వాళ్ళందరూ కూడా పద్మాస్ ప్రొడక్ట్స్లో మీరు ఆర్డర్ చేసుకుంటే మేము చేసి పంపిస్తాము. అలాగే మీరు ఇంట్లో చేసుకుంటే మనీ ఖర్చు అవ్వకుండా మీకు తక్కువ ఖర్చుతో మీకు ఎక్కువ రోజులు ఈ ప్యాక్ అనేది వాడుకోవటానికి ఉంటుందండి. మనీ వేస్ట్ చేసుకోమని అయితే నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉంటాను. వేస్ట్ చేసుకోవద్దు మీరు మనీని, వీలైనంత వరకు మీరు ఇంట్లోనే చేసుకోండి, కుదరని పక్షంలోనే పద్మాస్ ప్రోడక్ట్స్లో ఆర్డర్ చేసుకోండి అని చెప్పి చెప్తూనే ఉంటానండి. అలాగే మీరు కుదరని వాళ్ళే పద్మాస్ ప్రొడక్ట్స్లో ఆర్డర్ చేసుకోండి. ఆ పౌడర్ మొత్తం ఒక గిన్నెలో వేసేసుకున్నాం కదా, మనం వాటర్ చన్నీళ్ళేనండి. మనం టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ టీ గ్లాస్ తోటి ఒక రెండు గ్లాసులు నీళ్ళని వేస్తున్నానండి. రెండున్నర గ్లాస్ అయినా పడతాయి. మీరు చూసి అది ఉడికించుకునేటప్పుడు ఎంత మోతాదులో ఉడికించుకోవాలి అంటే ఆ రైసు, బార్లీ అవన్నీ కూడా మెత్తగా ఉడికేలాగా మనం వాటర్ని తగినన్ని పోసుకొని మీడియంలో పెట్టుకొని మనం ఉడికించుకోవాలండి. స్టవ్ వెలిగించి ఇప్పుడు స్టవ్ మీద పెడుతున్నాను. చక్కగా మీడియంలో ఉంచుకొని కొంచెం బాయిల్ అయిన తర్వాత సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మొత్తం మీద ఒక ఇరవై ముప్పై నిమిషాలు అయితే మనకి బాగా ఉడికిపోతుందండి. చూస్తున్నారు కదా, అలా తుక తుకమంటూ ఉడకాలి. మీరు కొంచెం వేడెక్కంగానే స్పూన్ తోటి తిప్పుకుంటూ ఉడికించుకోండి, ఎందుకంటే గడ్డ కట్టిపోతుందండి. నేను వీడియో కొంచెం క్లిప్పింగ్ తీద్దాము అనుకునే లోపే గడ్డ కట్టింది చూడండి. కానీ గడ్డ కట్టినా ఏం కాదండి, మనం స్పూన్ తోటి అలా చిదిమితే బాగా పేస్ట్ లాగా అయిపోతుంది. కానీ మీరు మాత్రం స్టవ్ మీద పెట్టుకోగానే స్పూన్ తోటి వెంటనే కలుపుకోవటం బిగించేయండి. వేడెక్కి మనం ఇంతకుముందు చూసాం కదా తుక తుకమంటూ, అలా తుక తుకమనిన తర్వాత ఇంకా ఉండగట్టదండి. వేడెక్కేటప్పుడే ఉండగడుతుంది. మంట ఇంకా నేను మీడియంలోనే ఉంచాను. ఆ ఉండ మొత్తం బాగా మనం మెత్తగా చేసిన తర్వాత మనకి గుజ్జులాగా వచ్చేసిన తర్వాత మనం సిమ్లో పెట్టుకుందాం. సిమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే ఇంకా మెత్తగా గంధంలాగా ఉడికిపోతుందన్నమాట. ఎంత బాగా పనిచేస్తుందంటే ఈ ఫేస్ ప్యాక్ అనేది వయసుతో తారతమ్యం లేదండి, మన టీనేజ్ వయసు నుంచి మీరు అందరు పెట్టుకోవచ్చు. కాకపోతే ముడతలకి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. ఆడ మగ తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చండి. వారంలో మూడు సార్లు వేసుకోండి. ఒక అరగంట ఇరవై నిమిషాలు మీ ముఖం మీద ఉంచుకొని ముఖం ఆరిపోయిన తర్వాత బాగా స్టిఫ్గా వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మీరు గోరువెచ్చటి నీళ్ళు కానీ చన్నీళ్ళు కానీ పెట్టి వాష్ చేసేసుకోండి. ఎంత బాగా పనిచేస్తుందంటే, మీకు ఎంత మంచి రిజల్ట్ వచ్చేస్తుందంటే, మీకు అరవై సంవత్సరాల వయసులో నలభై సంవత్సరాల వయసులాగా కనిపిస్తుందండి మీ చర్మం అనేది. మన చర్మాన్ని మనం కాపాడుకోకపోతే దాని ఇష్టం వచ్చినట్టు ముడతలు పడిపోతూ సాగిపోతూ ముసలి వాళ్ళలాగా అయిపోతారండి. మనం కూడా కొంచెం కేర్ తీసుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు. అప్పుడే మన స్కిన్ మనకి తగిన విధంగా ఉంటుంది, వయసును కనపడనివ్వకుండా ఉంటుంది. ఇక దాదాపుగా ఉడికిపోయినట్లేనండి. మనం గట్టిగా అడుగున కొంచెం గడ్డగట్టినట్టు అయింది కదా, అది కూడా నేను ఫస్ట్ కలపకుండా వీడియో తీసుకోవటం వల్ల మీకు అలా గడ్డగట్టింది కదా. అదంతా మనం కలిపిన తర్వాత చిన్న సిమ్లో పెట్టి నేను మంట కూడా చూపించాను కదండి మీకు, అలా ఉడుకుతుందనమాట. అలా వదిలేస్తే మీకు అడుగు పట్టుకోకుండా చక్కగా ఉడుకుతుంది. గ్రీన్ టీ ఆకులండి, మేము అన్నీ వయనాడు నుంచి తెప్పిస్తాము. ఆ గ్రీన్ టీని ఆకుల్ని పౌడర్గా తయారు చేపించి నేను ఫేస్ ప్యాక్స్లో వాడుతూ ఉంటాను, చాలా బాగుంటుంది. ఆ గ్రీన్ టీ పౌడర్ని మనం టీ స్పూన్ ఉంటుంది కదా, పెద్ద స్పూను, ఆ స్పూన్ కాకుండా మీడియం స్పూను ఒక స్పూన్ వేసుకోవాలండి. ఈ గ్రీన్ టీ పౌడర్ అనేది ఒక శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంటు మరియు మీ చర్మాన్ని ఫ్రీ రాడికల్స్ నష్టాన్ని నుంచి కాపాడుతుందండి. ఇది ఎంతగానో మన స్కిన్కి తోడ్పడుతుందన్నమాట. ఈ యాంటీ ఆక్సిడెంట్లు అతినీల లోహిత వికిరణం ద్వారా ఉత్పన్నమయ్యే ఫ్రీ రాడికల్స్ని తటస్థీకరించటం ద్వారా మన చర్మాన్ని కూడా మన చర్మానికి హాని కలిగించకుండా అవుతుందన్నమాట. అదనంగా ఇది కాలుష్యం వంటి వివిధ కారణాల వల్ల కలిగే అకాల వృద్ధాప్యం ఉంటుంది కదా, మనం బయటికి వెళ్ళి జాబ్ పరంగా ఎక్కువ ఎండలోకి వెళ్ళనయ్యి బయట దుమ్ము ధూళి అదంతా కూడా మన స్కిన్కి ఇదవుతుంది కదండి మనం బయటికి వెళ్ళినప్పుడు. అలాంటి దాన్ని కూడా నివారించడానికి కూడా ఈ ప్యాక్ అనేది ఎంతగానో తోడ్పడుతుంది. వృద్ధాప్య ఛాయలు దరి చేరనీయకుండా గీతల్లాంటివి ముడతల్లాంటివి ఏమీ కూడా మన చర్మం మీద రాకుండా నివారిస్తుందన్నమాట. ఇక బాగా ఉడికించుకున్నాము, గ్రీన్ టీ పౌడర్ కూడా కలుపుకున్నాం కదండి. చల్లారనిచ్చిన తర్వాత మనం స్ట్రైనర్లో వేసేసుకొని ఆ గుజ్జును మాత్రమే తీసుకోవాలి. ఏదైనా నూకలాగా అలా ఉన్నా కూడా మిక్సీ మీకు ఇంకా మెత్తగా పడేది ఉన్నా కూడా మెత్తటి పౌడర్ని చేసుకోండి. మనం స్ట్రెయిన్ చేసుకున్నప్పుడు ఆ స్ట్రెయినర్లో ఏమీ ఉండకుండా కూడా పూర్తిగా దిగిపోతే మొత్తం స్ట్రెయిన్ చేసేసుకోండి ఒక బౌల్లోకి. నేనైతే ఒక గాజు బౌల్లోకి మొత్తం స్ట్రెయిన్ చేసి ఆ గుజ్జును తీస్తున్నాను.
ముఖ్యంగా ఈ ఫేస్ ప్యాక్ అనేది మొటిమలని నివారించడంలో ఎంత బాగా తోడ్పడుతుందో మీకు ఇక చెప్పలేమండి. అలాగే బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్, అలాగే మీ చర్మం బాగా జిడ్డు బట్టి మురికి బట్టి ఉంటుంది కదా, అలాంటి మొత్తం వదిలిపోతుందండి ఈ ప్యాక్ వేసుకున్నందువల్ల. ఒక్కసారి మీరు వేసుకొని అరగంట ఉంచుకొని వాష్ చేసుకోండి, అప్పుడు మీకే తెలుస్తుందండి ఈ ప్యాక్ పవర్ ఏంటనేది, ఈ ప్యాక్ మీ స్కిన్ మీద ఎలా పనిచేస్తుంది అనేది. టీనేజ్ వయసు నుంచి అందరు పెట్టుకోవచ్చండి. మనం ఇప్పుడు స్ట్రెయిన్ చేసుకుంటున్నాం కదా, అది ఎలా దిగుతుందో చూస్తున్నారు కదా, మెత్తటి గుజ్జు మాత్రమే దించుతున్నాను. లేదు మీరు కొంచెం అంటే థిక్గా ఉంటే బాగుంటుందని చెప్పి నేను ఇలా రెండు గ్లాసులు వాటర్తోనే మనం ఉడికించామండి. మీరు ఇంకొక అర గ్లాసు అలా ఇంకొక గ్లాసు కూడా పోసుకున్నా కూడా మీకు సరిపోతుంది. కానీ తర్వాత మనం ప్రిపేర్ చేసే ప్యాక్కి ఇలా ఉంటేనే బాగుంటుందన్నమాట. ఇలానే తయారు చేసుకోండి. ఓకే అండి, అలా మొత్తం కూడా మనం స్ట్రెయిన్ చేసేసుకోవాలి. గ్రీన్ టీ పౌడర్ అనగానే అసలు మన చర్మం మీద ఉండే అన్ని ప్రాబ్లమ్స్కి ఒక మెడిసిన్ అని చెప్పాలండి. అందున మనం ఈ గ్రీన్ టీ పౌడర్ అనేది మేము ప్రత్యేకంగా తయారు చేపిస్తామన్నమాట. వయనాడు నుంచి మనం కాఫీ పొడి, టీ పొడి అన్నీ కూడా తెప్పిస్తామండి. అది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుందన్నమాట. ఈ గ్రీన్ టీ పౌడర్ అనేది మన దగ్గరది స్కిన్కి బాగా పనిచేస్తుందండి. మన దగ్గర ఉంది స్కిన్కి వాడుకోవచ్చు, మనం గ్రీన్ టీ తీసుకోవచ్చు, తాగొచ్చు కడుపులో కూడా. అలా మనం రెండిటికి కూడా ఉపయోగించుకోవచ్చు అన్నమాట. మన దగ్గర హెయిర్కి పెట్టుకునే కాఫీ పౌడర్ కూడా ఉంద ఉంది కదండి పద్మాస్ ప్రొడక్ట్స్లో, అది కూడా అంతే, స్కిన్కైనా హెయిర్కైనా మీరు కాఫీగా కూడా తాగొచ్చు అనమాట. చూడండి అంతా కూడా స్ట్రెయిన్ చేసేసాము, శుభ్రంగా దిగిపోయింది కదండి. ఆ బాదం పప్పు అవి వేసాం కదా, బాదం పప్పు మీద ఉన్న పొట్టు అలాంటిది ఉంటుంది కదండి, అందుకే నేను స్ట్రెయిన్ చేశాను. ఆ మొత్తం స్ట్రెయిన్ అయిపోయిందండి. ప్యాక్ అనేది మీరు మీ స్కిన్ మీద పెట్టుకున్నారంటే హ్యాండ్స్కి పెట్టుకోవచ్చు, ఫేస్కి పెట్టుకోవచ్చు, నెక్కి పెట్టుకోవచ్చు అండి. ఎక్కడైనా సరే నల్లగా, ఎంత నల్లగా అంటే అంత నల్లటి మచ్చల్లాంటివి, మురికి లాంటిది, మీ కలర్ కూడా మధ్యలో మీరు కలర్ మారి ఫస్ట్ నుంచి కూడా తెల్లగా ఉండి మధ్యలో మీరు కలర్ ఏంటా ఇంత చేంజ్ అయ్యాము, మనకి జ్వరం వచ్చి సన్నగా అయిపోయి కలర్ తగ్గటం అలా ఉంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరికీ కూడా మంచి ప్యాక్ అండి ఇది. శుభ్రంగా ఆ గుజ్జును తీసేసి మిగిలింది పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు మనం ఈ పేస్ట్లో, ఈ ప్యాక్లో మనం ఏమేమి వేసుకోవాలి అనేది నేను చూపిస్తానండి. అవి కలుపుకొని ఈ విటమిన్ ఆయిల్ మీకు తెలుసు కదండి, ఒక ట్వంటీ డ్రాప్స్ వేసుకోవచ్చు. ప్యాక్ అనేది బాగా ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ దాకా, ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా ఉంది కాబట్టి మనం ఒక ట్వంటీ డ్రాప్స్ వేసుకుంటే ఈ విటమిన్ ఆయిల్ బాగుంటుందండి. మనకి ఈ ఆయిల్స్ అన్నీ కూడా కోకోనట్ ఆయిల్ అండి, వర్జిన్ కోకోనట్ ఆయిల్ మన దగ్గర రెండు వందల లీటర్లు, మూడు వందల లీటర్లు క్యాన్లే ఉంటాయి కదండి. మనం తయారు చేసేది హెయిర్ ఆయిల్ అంతా కూడా మనం వర్జిన్ కోకోనట్ ఆయిల్తో కాబట్టి ఇది మన స్కిన్ కూడా వాడుకోవచ్చు.
ఇక కొబ్బరి నూనె వేసిన తర్వాత హెలిరానిక్ యాసిడ్ ఒక పావు స్పూన్ వేసానండి. అది మనకి చర్మం మీద ముడతలు రాకుండా చేస్తుంది, వచ్చిన ముడతల్ని తగ్గిస్తుందండి. అలా హెలిరానిక్ యాసిడ్ అనేది పద్మాస్ ప్రోడక్ట్స్లో ఎంతోమంది విపరీతంగా తీసుకుంటూ ఉంటారండి. కానీ అది డైరెక్ట్గా స్కిన్ మీద అప్లై చేయకూడదు, ఎందులోనైనా సరే కలుపుకొని వాడుకోవాలండి. అలాగే ఈ ప్యాక్లో వేస్తే మీకు చెప్పాను కదండి, ప్యాక్ అనేది అంత గట్టిగా ఉంటేనే మనం ఫేస్ ప్యాక్ పెట్టుకోవటానికి మనకి రెడీ అవుతుంది. మనం గట్టిగా చేసుకొని అందులో ఈ ఆయిల్స్ వేసినా కూడా మనం స్కిన్ మీద అంటదనమాట. అందుకని ఇలా తగిన విధంగానే పెట్టుకోవాలి. ఇందులో వేసింది బార్లీ బియ్యం రెండు స్పూన్లు, మనం రైస్ అన్నం తింటాం కదా ఆ బియ్యం రెండు స్పూన్లు వేసాను, రెండు బాదం పప్పులు వేసాను, వాల్నట్స్ ఒక నాలుగు పప్పులు వేసానండి. ఇందులో వేసినవన్నీ అవి. ఇప్పుడు రోజ్ వాటర్ వచ్చేసి మొత్తం ప్యాక్ రెడీ అయిపోయింది కదా, కలుపుకున్నాం. రోజ్ వాటర్ ఒక నాలుగు స్పూన్లు వేస్తున్నానండి. రోజ్ వాటర్లో వచ్చేసి యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు మెండుగా ఉంటాయండి. ఇవి ఏం చేస్తాయంటే మన చర్మాన్ని రక్షిస్తాయన్నమాట. రోజ్ వాటర్తో మీ అందాన్ని ఎలా రెట్టింపు చేసుకోవాలో ఈ ప్యాక్తో మీకు అర్థమైపోతుందండి. ఈ రోజుల్లో ట్యాబులు ఎక్కువగా వాడటం వల్ల మీకు డార్క్ స్పాట్స్ అవి అన్నీ కూడా మీ చర్మం మీద ఎక్కువైపోతున్నాయి కదండి. ఆ డార్క్ సర్కిల్స్ తోటి బాధపడే వాళ్ళందరూ కూడా ఆ సమస్య నుంచి మీరు బయటపడాలి అంటే ఈ రోజ్ వాటర్ మిక్స్ చేసిన ఈ వాల్నట్ ఫేస్ ప్యాక్ తోటి మీ స్కిన్ని అందంగా తెచ్చుకోండి, యంగ్గా తెచ్చుకోండి. మీ వయసు అరవై సంవత్సరాలు అనుకోండి, నలభై సంవత్సరాల వయసు అని అనుకునేలాగా చేస్తుందండి ఈ ఫేస్ ప్యాక్ అనేది. చూస్తున్నారు కదా ఎంత మనకి స్కిన్కి అప్లై చేసుకునే విధంగా నేను మీకు కలిపి చూపించాను. ఇక రెడీ అయిపోయిందండి వాల్నట్ ఫేస్ ప్యాక్ అనేది. ఇది టీనేజ్ వయసు నుంచి అందరూ వాడుకోవచ్చు అని చెప్పాను కదండి. ఇది నా స్కిన్ మీద అప్లై చేసి మీకు ఎలా ఉంటుంది మనం స్కిన్ మీద అప్లై చేస్తే అనేది మీకు తెలియాలి కాబట్టి చూపిస్తున్నానండి. అలా ఉంటుందండి స్కిన్ మీద అప్లై చేసుకుంటే. ఒక అరగంటకి బాగా ఆరిపోతుంది, కొంచెం జిగురుగా అనిపిస్తుంది మీకు. ఆరిపోయిన తర్వాత నీళ్ళతో తడుపుకొని వాష్ చేసుకోండి. చన్నీళ్ళు కానీ గోరువెచ్చటి నీళ్ళు కానీ వారంలో మూడు సార్లు కానీ నాలుగు సార్లు కానీ పెట్టుకోండి. ఇలా ఒక అరగంట సేపు ఏ టైం అయినా పర్వాలేదు, రోజులో ప్రతి ఒక్కరూ పెట్టుకొని మీ అందాన్ని రెట్టింపు చేసుకోండి. చూడండి వాష్ చేసిన తర్వాత చెయ్యి అనేది ఎంత మెరిసిపోతూ ఉందో ఈ ప్యాక్ అనేది. ఇదండి ఈ వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నేను కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ ఫేస్ ప్యాక్ వాడుకొని అందంగా తయారవ్వండి.